నమో శ్రీనివాసాయ నమః. నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన Srisrinivasa ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
రోజు మీకు తెలిసిన ఒక స్త్రీ మీపై పగపట్టి మీకు హాని చెయ్యడానికి శతవిధాలా ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి మీరు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఈ రోజు అకస్మాత్తుగా మీ స్నేహితుడు మీ ఇంటికి రావచ్చు. మీరు ఏదైనా పని చేసే ముందు మీ జీవిత భాగస్వామి సలహా తీసుకోవడం మంచిది. మీరు ఈ రోజు కొన్ని సందర్భాలలో మీ మాటపై మీరు నమ్మకం ఉంచలేరు. కొత్త స్నేహితుడిని పొందుతారు. క్లిష్టమైన పరిస్థితులలో కొంతమంది సహాయం పొందుతారు. ప్రేమ జీవితం గడిపేవారు ఈ రోజు మంచి ఫలితాలను పొందుతారు. వివాహితులు తమ జీవిత భాగస్వామి ఆరోగ్యం పట్ల లేదంటే వారి పని రంగం పట్ల ఆందోళన చెందుతారు. పురోగమన శని ప్రభావం ప్రతికూల ఫలితాలను ఇస్తుంది. వైవాహిక జీవితంలో సేదు ఉండవచ్చు. ఈ సమయంలో భాగస్వామ్యంతో ఏ పని చెయ్యవద్దు. వివాహ సంబంధాల విషయం నిశ్చయం కావడానికి మరికొంత సమయం పడుతుంది. మీపై జనానికి నమ్మకం పెరుగుతుంది. వ్యాపార విషయాలలో మీ అభిప్రాయాన్ని ఈ రోజు సక్రమంగా ఉంచుకోగలుగుతారు. పాత పనులను పరిష్కరించుకోవడానికి ఈ రోజు మంచి రోజు. పెద్దలు చెప్పే సూచనలు ఈ రోజు మీకు బాగా ఉపయోగపడతాయి. వ్యాపారంలో అభివృద్ధి సాధ్యమవుతుంది. కానీ ఈ సమయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే శత్రువులు మీకు హాని కలిగించడానికి చూస్తున్నారు. ఇంటి సభ్యుని నుంచి మీకు వ్యాపారంలో సహాయం ఉంటుంది. మీరు కొన్ని సమస్యల నిమిత్తం కలవరపడతారు. ఈ సమయంలో మానసికంగా ఒత్తిడికి లోనవుతారు. కాబట్టి ఏ నిర్ణయం తీసుకున్నా బాగా ఆలోచించి తీసుకోండి. మీ వ్యాపారంలో కూడా ఎక్కువగా నష్టాలు గోచరిస్తున్నాయి. రిస్క్ వ్యాపారాలకు పెట్టుబడి పెట్టకుండా ఉండడమే మంచిది. శని తిరోగమన శని కారణంగా నిరాశ చెందుతారు. మీ మనసు ఉద్యోగంలో నిమగ్నమై ఉండదు. దాని కారణంగా కొన్ని సమస్యలు పెరుగుతాయి. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య 5. ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు ఆకుపచ్చ రంగు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది.
నా Srisrinivasa ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.